అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఒక్కరేనా లేదా ముగ్గురు అని మనలో కొంతమందికి సందేహం ఉంది. కానీ నిజానికి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఒక్కరే. యోహాను సువార్త 10వ అధ్యాయం 30వ వచనంలో ఉంటుంది, నేనును తండ్రి అయినను ఏకమై ఉన్నాము, నేనును తండ్రియును ఏకమై ఉన్నాము అనే రెఫరెన్స్ మీ ముందుకు తీసుకురావాలని ఈ యొక్క చిన్ని ప్రయత్నం చేశాను. అదేవిధంగా నేను లోకమునకు వెలుగై ఉన్నానని మన ప్రభు అయిన యేసుక్రీస్తు తన లేఖనం ద్వారా మనతో మాట్లాడారు. ఆకాశంలో ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం. మరి అలాంటి దేవుడు ఆకాశం నుండి భూమి మీదకి దిగి వస్తే చాలా వెలుగు మనకి ఉంటుంది, చూడలేము. దూత వస్తేనే చాలా వెలుగు ఉంటుంది. అలాంటిది మన ప్రభు అయిన యేసుక్రీస్తు వస్తే ఇంకా వెలుగు అనేది మనకి ప్రకాశవంతంగా ఉంటుంది. మనిషిలో మనం మనిషిగా గుర్తించాలి అంటే శరీరము, ఆత్మ, మనస్సు ఈ మూడు కలిపితే మనిషిగా మనం గుర్తించబడతాం. అదేవిధంగా ఒక గ్లాసు నీరు తీసుకొని గ్లాసులో పోసినట్టయితే ద్రవ రూపంలో ఉంటుంది. రెండవది, ఒక గ్లాసులో ఆ ఐస్ గడ్డలు వేసినట్లయితే అది ఘన రూపంలో ఉంటుంది. మూడవది, ఒక పాత్ర తీసుకొని వేడి నీళ్ళు కాగబెట్టినట్లయితే అది ఆవిరవుతుంది. అలా మనం ఆ యొక్క మూడిటిని కూడా నీరుగానే అంటాము. మన మానవుడిని మనిషి అని అంటాం, కానీ మనుషులు అని ఆ మూడిటి ద్వారా అనలేము. ఎందుకంటే శరీరము, ఆత్మ, మనసు ఒక్కరే. అందుకే మనిషి అన్నాం. నీరు ద్రవ రూపంలో ఉంటుంది, ఘన రూపంలో ఉంటుంది, ఆవిరి రూపంలో ఉంటుంది. ఈ మూడు రూపాల్లో ఉన్న నీటిని కూడా నీరే అంటాం.
ఎందుకంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సృష్టించినటువంటి సృష్టిలో ఇవి భాగం కనుక. గణిత శాస్త్రంలో మరి 1 + 1 + 1 equal to 3, 1 into 1 into 1 equal to 1. ఇలా మనం ఏది ఉదాహరణగా తీసుకున్నా మన జీవితంలో దేవుడికి దగ్గరగా ఉండాలి అనేది నా యొక్క తాపత్రయం.